Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక భారీ ఉద్యోగ నోటిఫికేషన్, కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ ఉద్యోగాలు వస్తే జీవితం సెటిల్ అయినట్టే. రైల్వే లోపల మనకు దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి సంబంధించి అప్లికేషను, పరీక్ష విధానము, ఖాళీలు, అదేవిధంగా ఇంకా అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, అర్హతలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాన్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్ అనేది మనకు Government of India Ministry of Railways ద్వారా ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఈ వారానికి సంబంధించిన నోటిఫికేషన్ కింద వచ్చింది. So applications are invited from eligible candidates railway protection force and railway protection special ఫోర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు నోటిఫికేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఉన్నాయి, కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. ఈ రెండింటికి కూడా మనకు ఏప్రిల్ పదిహేను నుంచి మే పద్నాలుగు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరిస్తారు. వీటికి సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ అయితే మనకు దాదాపుగా నాలుగు వందల యాభై రెండు పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్ పోస్టులు మనకు నాలుగు వేల రెండు వందల ఎనిమిది ఉద్యోగాలు ఉన్నాయి. కా కానిస్టేబుల్ పోస్ట్కి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు బేసిక్ శాలరీ స్టార్ట్ అవుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇచ్చారు. సో అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్కి అయితే డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. మొత్తం మనకు నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు రెండు విడుదలయ్యాయి. ఈ నోటిఫికేషన్లు మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవడానికి ఇచ్చారు. ఏజ్ వచ్చేసి మనకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు క్వాలిఫై కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. సో ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయి, మెడికల్ స్టాండర్డ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా రైల్వే రూల్స్ ప్రకారం సంబంధించి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు తొందరలోనే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. సో ఎక్స్ సర్వీస్ మెన్కి రిజర్వేషన్ ఉంటుంది, పర్సన్స్ విత్ డిసబిలిటీకి రిజర్వేషన్ ఉంటుంది, ఉమెన్కి రిజర్వేషన్ ఉంటుంది, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాటికి సంబంధించి ఉంటుంది. అయితే ఎగ్జామ్కి సంబంధించి చూసుకుంటే మనకు మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. దాంతోపాటుగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు అందరు క్యాండిడేట్స్ ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీని లోపల ఐదు వందల రూపాయల లోపల నాలుగు వందల రూపాయలు మళ్ళా ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి రిటర్న్ వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్ మెన్లు అయితే రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. వీళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఫీజు అనేది రిటర్న్ బ్యాంక్ ఛార్జెస్తో తీసేసి ఇస్తారు. సో వీటికి సంబంధించి సిబిటి ఎగ్జామ్ రాసిన వాళ్ళే ఎలిజిబిలిటీ కింద ఉంటారు.
సో ఈ నోటిఫికేషన్ల ద్వారా మనకు దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకు అనేది భర్తీ చేస్తున్నారు. ఒక్కరు ఒకటే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సం ఫోర్స్కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ ఉద్యోగాల భర్తీ అనేది చేస్తున్నారు. సో దాదాపుగా మనకు అన్ని ఆర్ఆర్బీస్కి సంబంధించి నోటిఫికేషన్స్ అనేది తీసుకుంటారు. ఈ నోటిఫికేషన్ మనకు ఈ వారానికి సంబంధించి నిన్ననే నోటిఫికేషన్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది. సో దీని లోపల అహ్మదాబాదు, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, గౌహతి, జమ్మూ, శ్రీనగర్, కోల్కతా, మాల్డా, ముంబై, ముజాఫర్ ముజాఫర్పూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపూర్. సో వీటికి సంబంధించిన అన్ని ఆర్ఆర్బీలలో మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఈ రెండు నోటిఫికేషన్లు ఏదైతే ఉందో మనకు సెలక్షన్ ఉంటుంది. సో ఇందులోపల సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు, అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు మరొకసారి డేట్లు చూసుకుంటే ఏప్రిల్ పదిహేను నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మే పద్నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. సో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు, టెన్త్ క్లాస్ అర్హతతోని కానిస్టేబుల్ పోస్టులు, డిగ్రీ అర్హతతోని సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు అనేటివి ఉన్నాయి. సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీడియో అనేది చేస్తాను. సో ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.